సరే, ఇప్పుడు ఈ విషయంలో అసలు నీకు జరిగినటువంటి అంశాలని అంటే ప్రభుత్వం కనుక అంగీకరిస్తే, లేకపోతే ఎస్పీ గారో లేకపోతే వీటికి సంబంధించినటువంటి వాళ్ళు కనుక నిజంగా వాస్తవాలు తెలియచేయమని అడిగితే అప్రూవర్గా మారే అవకాశం ఉందా సునీల్?
నాకు తెలిసిన విషయాలకు చెప్పడానికి నేను రెడీ సార్. పేరు దాన్ని అప్రూవర్ అంటారనే విషయం అయితే నేను అనుకోవట్లేదు సార్.
ఓకే, నీకు తెలిసిన విషయాల వరకు చెప్పడానికి నువ్వు సిద్ధం. ఓకే.
సిద్ధం సార్. లోపల జరిగిన దానికైనా బయట జరిగిన విషయాలకైనా ఈ 5 నెలల కాలంలో ఎవరెవరు ఏం చెప్పారు, ఎవరెవరు ఏమన్నారని చెప్పడానికి నేను రెడీ ఉంటాను. అవును సార్. అవును సార్.
ఓకే, ఏంటి అసలు వైఎస్ వివేకానంద రెడ్డి గారితో మీకున్న అనుబంధం ఏంటి?
సార్ నేను ఎప్పుడు ఏ సహాయం అడిగినా చేసినటువంటి వ్యక్తి సార్ ఆయన, మన వివేకానంద రెడ్డి సారు. ఏ సహాయం అడిగినా, అంటే మా ఊర్లో మా మేనమామకు గొడవ జరిగింది సార్, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఒక అతను ఇబ్బంది పెట్టాడంటే ఎటో ఒకటిన వచ్చి దాన్ని పరామర్శించి స్టేషన్కు వచ్చి దాన్ని సానుకూలంగా మార్చి అంటే న్యాయం వైపు నిలబడ్డ వ్యక్తి సార్ ఆయన. రెండోది వివేకానంద రెడ్డి మనిషి రాని వేసేటువంటి వ్యక్తి సార్ ఆయన. చాలా మంచి వ్యక్తి సార్. తని చనిపోయినాక ఆ సారు అడుక్కున్నాడు, డబ్బులు అడుక్కున్నాడు. కొంతమంది నీతిమాలిన కుక్కలు అన్నాయి సార్ ఆయన్ని. సార్ అయితే చాలా మంచి వ్యక్తి అని నేను అంటాను సార్. సార్ వల్ల లబ్ధి పొందినోడిని నేను, సార్ ఉప్పు తిన్నోడిని నేను. అంటే సారు చనిపోయినప్పుడైనేమి బతుకున్నప్పుడైనా సారు ఉప్పు తిన్నోని సార్ నేను. సార్ నేను ఎప్పుడు ఆ విధంగా అనుకోను సార్. నా తల్లి పైన కూడా ఆరోపణలు చేసినప్పుడు కూడా అడిగాను సార్ ఒక వ్యక్తిని నేను అడిగాను సార్. అడిగితే పిల్లోడు బయటపడాలంటే ఏదో ఒకటి సృష్టించాలమ్మా అన్నాడు సార్. సృష్టించడానికి మీ భార్య లేరా సార్, వాళ్ళ భార్యలు లేరా సార్, వాళ్ళ అమ్మగారు లేరా సార్, వాళ్ళ తల్లులు ఎవరు లేరా సార్? మా తల్లి ఇంకొకరు ఆడోళ్ళు సార్. మా ఇళ్ళలో సామాన్యటువంటి మా మీద పడ్డాము అవసరమా సార్?
ఓ, అంటే మీ తల్లికి వైఎస్ వివేక గారికి కూడా అక్రమ సంబంధం అంటగడుతూ ప్రచారం చేశారు కాబట్టి వాళ్ళు నువ్వు అడిగావు అయితే డైరెక్ట్గా, ఏంటి ఇది ఎందుకు ఎట్లా చేస్తున్నారని?
అడిగాను సార్. అరే ఏం మాట్లాడుతున్నావురా, ఎందుకు అడుగుతున్నావురా, ఇట్లా మాట్లాడుతున్నావు, మా ముందర క్వశ్చన్ వేసిన వాడే లేడు, నువ్వెంతరా బచ్చా? గాని నేను బచ్చా ఉండొచ్చు, నా తల్లి జోలికి వస్తే ఏదైనా అవుతాం సార్.
ఓ,
ఎక్కడ ఏ గడప తొక్కడానికైనా రెడీగా ఉంటాం సార్. నేను ఎప్పుడు కూడా చెప్తున్నా,
మరి వచ్చారు కదా, మీ తల్లి జోలికి వచ్చారు కదా, మీ తల్లిని అవమానించారు కదా.
నేను అందుకే కదా సార్ ప్రతి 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 దాంట్లో నేను తెలియపరిచాను కదా సార్. మీకు భార్య లేరా, మీకు అమ్మగారు లేరా, మీరు ఎందుకు మరి మీ వాళ్ళని చెప్పి అంటగట్లేదు, ఎందుకు అంటట్లేదు? ప్రతి దాంట్లో నేను చెప్పాను సార్. నాకు తెలిసిన ప్రెస్ వాళ్ళనైతేనేమి మీడియాలో అయితే నేను తెలియచేశాను సార్. తెలియజేసినందుకే ఈ రోజు ఈ పరిస్థితిలో ఉన్నా సార్. నాకు పులివెందుల్లో ఇంటి బాడిగ ఇచ్చేదానికి ఎవరు బాడిగ ఇచ్చేదానికి ముందు రావట్లేదు సార్. ఇప్పుడున్న ఇంట్లో దేవుళ్ళు అంటే ఓనర్ సార్ ఆయన. ఆయన ఏదో దేవుడు ఎందుకో నాకు ఆయన రూపంలో దేవుడు అలా వచ్చిండు సార్. ఆయనకైతే రుణపడి ఉంటాను సార్. నువ్వు ఏమనేది నాకు అవసరం లేదబ్బా పిల్లి బాబు, నువ్వు నాకు బాడీ ఇవ్వాలి, నాకు ఏ గొడవలు ఉండకూడదు అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి సార్ అతను.
ఓ, ఏంటి నీకు పులివెందుల్లో ఇల్లు ఇవ్వకుండా కూడా ఆపుతున్నారా?
సార్ ఇదే మహా న్యూస్ కి నేను 2 నెలల కిందట స్టాఫ్ రిపోర్టర్ శివ గారికి నేను తెలియజేశాను సార్.
నాకన్నా నాకు ఇల్లు కూడా ఇయ్యట్లేదన్నా, ఇల్లు ఇయ్యకుండా కూడా ఆపుతున్నారన్నా. ఎందుకు ఆపుతున్నారనే విషయం నాకు తెలియదన్నా.
ఓ
ఇప్పుడున్న ఇల్లు సెక్యూర్ పర్పస్ కాదన్నా, సెక్యూర్ గా లేదన్నా, కొంచెం ఇన్సఫిషియెంట్ గా ఉంది. సఫిషియెంట్ ప్లేస్ లో అడిగితే ఇయ్యట్లేదన్నా. బాడీగా 10,000 అయినా ఏదో ఒకటి కష్టమో నష్టమో తెచ్చి ఇస్తామంటే కూడా ఎవడు ఇయ్యట్లేదు సార్. సునీల్ యాదవ్ అంటేనే లేదమ్మా లేదమ్మా ఇల్లు అంటున్నారు సార్.
ఓ
సార్ నన్ను పుట్టించుకున్నందుకు వాళ్ళెందుకు సార్ రోడ్డు నడు రోడ్డు, నా వెనకాల పుట్టినందుకు వాడెందుకు సార్ రోడ్డు మీదకి? వాడికి భార్య కొడుకు అందరూ ఉంటారు సార్. మరి ఎందుకు సార్ మా జీవితాలతో వీళ్ళు పెద్ద చెప్తున్నా కదా సార్, సింహం సింహమే. ఇప్పుడు కూడా చెప్తున్నా సార్ ఓపెన్ గా, మా లాంటి వాళ్ళ చేత కాదు. దీని వెనకాల ఉన్న కుట్రదారులు అయితేనేమి, ఇంకోరైతేనేమి ఇంకోరైతేనేమి బయటికి త్వరలో వస్తారు సార్. మేడం సుప్రీం
ఓకే సునీల్, ఎవరు సరే ఆ కుట్రదారులు అంటే ఇందుట్లో సూత్రధారులు, పాత్రధారులు, కుట్రదారులు. సరే పాత్రధారులు తేలిపోతుంది, సూత్రధారులు తేలిపోతుంది, కుట్రదారులు పథక రచన కుట్రదారులు ఎవరు? తాడేపల్లి వరకు ఉందని అనుమానం ఉందా? ఎవరనే పేర్లు వద్దులే,
నా స్థాయికి తెలిసింది కదా సార్, తెలిసినా కూడా చెప్పే పరిస్థితిలో నేను ఉన్నానా సార్? సార్ అనుమానం మాత్రమే సార్, నేను కరెక్ట్
చెప్పలేవు కానీ తల్లి వరకు వచ్చిన తర్వాత ఇంకేమైద్ది?
సార్. మీరు అన్నట్టు నా తల్లి మీద సృష్టించిన సిబిఐ వారు కాదు సార్, కొంతమంది నాయకులు సార్. అన్నం తింటారో కడుపు గడ్డి తింటారో ఇంకోటి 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 తింటారో తెలీదు సార్. నేను ఓపెన్ గా చెప్తున్నా, వాళ్ళ పాపం పండే రోజులు దగ్గరలో ఉన్నాయి సార్. మీ ముఖంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకైనా మా తల్లికి కూడా చెప్పాను సార్, ఎప్పుడో ఒకసారి న్యాయం తెలుస్తుందమ్మా, నువ్వు ఏందనేది తెలుస్తుంది, ఈ ప్రపంచానికి తెలుస్తుంది అని చెప్పి సార్. మా అమ్మ నా నాన్న చనిపోవడం కారణం ఈ కారణమే సార్, తెలుసా సార్?
అవునా?
మనోవేదన సార్. క్యాన్సర్ అన్నది నా తండ్రి రోజు కోల్పోయాడంటే నేను జైల్లో ఉండడం ఒక కారణం అయితే, ఇట్లా బయట పేపర్లకు ఇంకోటి ఇంకో సార్, సొంత పత్రికలు కొంత మీడియా పత్రికల్లో మీడియా ఛానల్లో నా తల్లి ఫోటో వేసి ఒకడు రౌండ్ వేసి సార్ వివేకానంద రెడ్డి గారు నా ఇంటికి వచ్చిపోయినట్టు చెప్తారు సార్. కొంతమంది నాకు వస్తాయి సార్, నిజంగా చెప్తున్నా వలగర్ మాటలు. ఎవడైతే చెప్పాడో సార్ వాడు ఖచ్చితంగా త్వరలో అదే సిబిఐ బోన్ లో నిలబడ్డం ఖాయం. సిబిఐ కోర్టు నా ముందరే ఆ రోజు నేను నవ్వుకుంటూ ఎగేసుకుని వస్తా సార్ కాలరు, అరే నా తల్లి ఇది రాని. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా సార్, మీరు ఏమని అనుకోండి, నా తల్లి అంటే నాకు చాలా సార్. ఏ ఊరికి ఏ తల్లి అంటే అభిమానం ఉండదు సార్, మీరు ఆలోచించండి సార్. ఇదే దస్తగిరి ఒక సంబంధం లేదని ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు సార్. ఇదే దస్తగిరి ఆ పిల్లోడు అతను నా తల్లి గురించి అయితేనేమి ఇంకో మహిళ గురించి అయితేనేమి చెప్పిన రోజులు ఉన్నాయి సార్. అనవసరంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళని
కానీ అదే ఎవరైతే గుండెపోటు అని చెప్పి పేపర్లో రాశారో, ఛానల్లో వేశారో, అదే పేపర్లో అదే ఛానల్లో మీ తల్లి గురించి కూడా రాయటం, మీ తల్లి గురించి మాట్లాడించటం జరిగింది అంటావు.
అవును సార్, అవును సార్, ఓపెన్ గా చెప్తున్నా కదా సార్.
ఎవరా మాట్లాడిన వ్యక్తి ఎవరు?
అవును సార్, సార్ నాకుందా సార్ పత్రిక, మీకుందా సార్ పత్రిక, మీకున్నది ఛానల్.
మీ తల్లి గురించి మాట్లాడింది ఎవరు? రాబోయే రోజుల్లో సిబిఐ బోన్లో నిలబడబోతుంది ఎవరు వాళ్ళు?
ఖచ్చితంగా నిలబడతారు సార్, దీనికి శిక్ష అనుభవిస్తారు. ఇంకోటి, మీరు నారా సూరావారి చరిత్ర, రక్త చరిత్రను కూడా అడిగారు అన్నారు. అదంతా వాస్తవం సార్. సారు చనిపోవడం వల్ల చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్న సీఎం గారు బాగుపడ్డారా సార్? ఏమో మా సారు చనిపోవడం వల్ల ఎవరు గెలిచారు సార్? మా చంద్రబాబు నాయుడు గారు గెలిచారా?
అంటే అది దాన్ని రాజకీయంగా కూడా వాడుకున్నారు అనే అనుమానం ఉందా మీకు?
కాదు కదా సార్. సార్ ఇప్పుడు బీ ప్రాక్టికల్ గా ఏ ఇల్లిటరేట్ పీపుల్ అడిగినా కూడా చెప్తారు సార్, వాడుకున్నారు లేదనేది. సార్ నేను ప్రతిదీ నేను చెప్తున్నా కదా సార్, నాకు గ్యారంటీ లేని సార్ నాది జీవితం, నిజంగానే చెప్తున్నా. ఎవరు ఎటువైపు వస్తారో అని అనుక్షణం నేను ఇట్లా చూస్తున్నా సార్. ఒక్కొక్కటి సార్, హత్య అనే మూవీ తీశారు సార్, మీ ముఖంగా తెలియపరచుకున్నా సార్. దాన్ని తీసిన వ్యక్తులు మీకు నేను ఒక చూపిస్తాను సార్. ఇప్పుడు ఒక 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 స్క్రీన్ షాట్ తీసి పెట్టాను, అంటే తమరి కోసమనే కాదు, నేను కంప్లైంట్ ఇచ్చిన రోజు కూడా పెట్టాను. ఒక గ్రూప్ లో మెన్షన్ చేశారు సార్, సునీతా మేడము వాళ్ళ అల్లుడు గురించి, సార్ వాళ్ళ అల్లుడు గారి గురించి అన్ని పెట్టినే ఉన్నాయి సార్.
ఓ ఓకే,
అవును సార్, అవును సార్. మీరు మీ వరకు వచ్చిందో లేదో నాకు తెలియదు సార్.
నేను చూడలేదు సునీల్.
కొన్ని పార్టీ గ్రూపులు దీన్ని షేర్ కొట్టండి, లైక్లు కొట్టండి, దీన్ని కామెంట్ చేయండి అంటున్నారు సార్. సినిమాలు తీసినంత మాత్రం మేము నీటి పరులు అంటే ఎవడు ఒప్పుకోడు సార్. దీన్ని తీసిన వ్యక్తుల గురించి చెప్తున్నా సార్, మీకు మీ ముఖంగా చెప్తున్నా. ఈ సినిమాలు తీసిన పరంగా మేము దీంట్లో ఉన్నదంతా ఫ్యాక్ట్. ఏం సార్, ఎవరెవరు పేర్లో మెన్షన్ చేసి నన్ను దాంట్లో చిత్రీకరించి ఏదో గబ్బు లేపి నన్ను ఎందుకు సార్, మమ్మల్ని ఎందుకు, మాలాంటి సామాన్య వాళ్ళను ఇబ్బంది పెట్టడం ఎందుకు సార్? కొంతమంది వ్యక్తులను పెట్టి ప్రైవేట్ కంప్లైంట్లు వేయించి వాళ్ళ మీద వేయించి ఏం జరిగే సార్ న్యాయస్థానంలో?
రైట్.